ఇదిగోండి మా మునక్కాయలు చూడండి ఎన్ని వచ్చాయో. ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా అసలు ఇలా పెంచుకుంటుంటే. చాలామంది టెర్రస్ గార్డెనింగ్ చేయడానికి చాలా ఖర్చు చేస్తున్నారు. మేమైతే ఆ ఖర్చు కూడా లేకుండా చక్కగా కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ చేసుకుని పెంచుకునే మొక్కలకి వచ్చిన కాయలు చాలా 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 హ్యాపీ మాకైతే. ఇంకా అక్కడ కూడా ఉంది ఇంకో చెట్టు, దానికి ఆల్రెడీ కోసేసాము కాయలన్నీ. ఇంకా అవి కూడా ఈరోజు అన్నీ కలిపి హార్వెస్ట్ చేసేస్తాం. మా మునక్కాయలు కోయడం కోసం ఇంత కష్టపడతానని ఎప్పుడు అనుకోలేదు. ఇక్కడ మా చెట్టు ఇంకోటి ఉంది ఇక్కడ. ఈ చెట్టుకి ఆల్రెడీ 15 కాయలు వచ్చాయి కదా మొత్తం.